అల్లూరు మండలం ఇందుపురం గ్రామంలో జగదీశ్వర జగజ్జనని శివాలయం గుడికి వెళ్లే మార్గాన్ని YCP నాయకులు సాదిక్ రెడ్డి, సుధాకర్ అనే వ్యక్తిని అడ్డం పెట్టుకుని జేసీబీ తీసుకొచ్చి రోడ్డు తవ్వించడం జరిగిందని, ఈ విషయంపై మహాశివరాత్రి ఉత్సవాలు సైతం ఆగిపోయాయని అక్కడ స్థానికులు వాపోయారు. ఈ విషయమై NELLORE బీజేపీ అధ్యక్షురాలు మారం విజయలక్ష్మి స్పందించి శివరాత్రి ఉత్సవాలు సజావుగా జరిపేందుకు దేవాలయం వద్దకు వచ్చి హిందూ దేవాలయాలపై దురుద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు. ఇలాంటి రౌడీయిజాలు చేయడం వెంటనే ఆపాలని కోరారు. త్వరితగిన దేవస్థానంకి దారి చూపించి శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగేందుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏవిఆర్ మోహన్ రావు, శశికుమార్, NELLORE శ్రీనివాసులు, దినేష్, మాధవ్ మరియు గ్రామస్తులు పాల్గొని తీవ్రంగా ఖండించారు.
సుధాకర్ సారు వీళ్ళంతా వీళ్ళు
మేడం, మనం నిలబడి తీసేద్దాం.
ఇసుక తీపిచ్చాలి.
గ్రామస్తులే నిలబడతారు, వాళ్ళే పూనుకుంటారు.
ఉండారు ఇక్కడ వీళ్ళు.
వాళ్ళే పూనుకున్నాక ఇది ధర్మానికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన దారి కాబట్టి వాళ్ళు నిలబడి తీసేస్తారు.
తీసేస్తారు. వీళ్ళంతా కలిసి ఉన్నారు, భక్తులు ఉన్నారు.
వాళ్ళే తీస్తారు.
అక్కడ మళ్ళీ పోలీసులు వాళ్ళు రెడీగా ఉన్నారు, వస్తున్నారు పోలీసులు కూడా. అది తీస్తే వాళ్ళు వచ్చేస్తారు కదా.
పోలీసులు కూడా రానియండి, రానియండి. వాళ్ళు గ్రామస్తులు, ఆ కాలనీ వాళ్ళు, గుడికి సంబంధించిన దారి.
వాళ్ళు కూడా ఎస్సీలే కాబట్టి
ఈ బజార్లో వాళ్ళు మేడం వీళ్ళంతా 7-8 మంది 10 మంది ఉన్నారు ఈ బజార్లో వాళ్ళు.
ఆ గ్రామస్తులే వచ్చారు కదా, గ్రామస్తులే ఆ సమస్య మీద అందరూ వచ్చి దారి మాకు లేకుండా చేశారని బాధపడుతున్నారు.
వాళ్ళు ఎస్సీ.
ఆ వీధిలో వాళ్ళందరినీ.
కోళ్ళు అవి పీకేసి పారేస్తే,
పారేసుకోండి, అంతే కదా, అంతే.
తీసి పారేస్తే మీకు వాళ్ళు ఎన్ని కేసులు పెడతారో మనకి ఇప్పుడు మన దాకా ఎస్సీ ఎస్టీ మన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు, అది పెట్టండి, అంతే కదా.
పెట్టండి, వాళ్ళ మీద పెట్టండి కేసులు.
అన్నా అది పెట్టుకుంటా పోతే పెంచుకుంటా పోతే అన్నట్టు
వద్దురా, మీరు పరిష్కారం, నేను అనేది పరిష్కారం ఏంటి చెప్పు.
పరిష్కారం ఏంటి చెప్పమ్మా, పరిష్కారం ఏం చేయాలి?
అదే వాళ్ళు చెప్పారు కదా, అదే కొట్టవాకంటే కొట్టము అంతే.
నా తీసేయడమే పరిష్కారం.
ఇప్పుడు టెంకాయ కొట్టమంటే కొట్టము, ఏముంది
తీసేస్తాం, తీసేసే పడదు.
టెంకాయ చెప్పలా, ఫస్ట్
టెంకాయ కొట్టరు, గుమ్మడికాయ కొట్టరు, దారిని బ్లాక్
ఏదో ఒకటి అనవసరం
మీరే
చేస్తారా దాని గురించి?
గేటుదే వెనక్కి
ఏం చేస్తాం మనం?
గ్రామస్తులే
ఎట్ట
వాడు
మాట్లాడేది,
పోతారు?
మెడకు కట్టాం, ఏం చేస్తాం?
మీరే ఆ విధంగా భయపడితే
అదే అదే కదా, అదే కదా
మెడకు కడితే
బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు మేము ఏం చెప్పగలము?
అడ్డం వాళ్ళు
కేవలం ముస్లిం ఓట్లు, క్రిస్టియన్స్ ఓట్లు మాత్రమే పడితే అతను గెలిచేస్తాడా? మీ ఓట్లు అవసరం లేదా? 1000 రూపాయలకి 500 కొనేసి ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేస్తాడా? ధైర్యంగా నిలబడినా పోతే ప్రాణం ఒకసారి పోద్ది. తాతకి శాశ్వతం ఇక్కడ.
ప్రాణం గురించి కాదు, మనల్ని కనిపెట్టుకుని నలుగురు ఉన్నారు కదా.
మరి ప్రాణం పోద్దనే కదా మీరు భయపడుతున్నారు.
మనల్ని కనిపెట్టుకుని నలుగురు ఉన్నారు కదా, మనం పోతే పోతాం, వాళ్ళ పరిస్థితి ఎట్టా? మన దేవాదాయాలు పోతాం, రేపు నలుగురికి ఎవరండా నువ్వేమిటి మాట్లాడి పోతావు ఈ రోజు పక్కి, రేపు మాకు పరిస్థితి.
అలాగ భయపడుతున్నారు కాబట్టి.
నువ్వు.
నేను చెప్పినప్పుడు చెప్పాను.
నా పేరు ఇజ్జి లక్ష్మి, మాది ఇందుపూరు గ్రామం, అర్జునవాడ. మేము మా పెళ్ళైనాక మా అబ్బాయి రెండో అబ్బాయిని కన్నప్పుడు వేసారు ఈ రోడ్డు పెద్ద స్వామి గారు. ఇది పంచాయతీ కాదు, పెద్ద స్వామి ఇంత లోతు బురద అయితే రోడ్డు వేసాడు. అప్పుడు ఎవరు అడిగిన వాళ్ళు లేరు. ఆయన సొంతంగా వేసుకొని మహద్వారం కట్టించి గుళ్ళోకి వేసుకున్నాడు రోడ్డు. ఈ రోజు ఆ సాదక్క రెడ్డి అని ఆయన ఆ పక్కన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి డబ్బు ఇచ్చి సీసాలు ఇచ్చి తీసుకొచ్చి ఈ ప్రకారంగా అడ్డం పోపిచ్చి పోతే గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు తొగుకి. ఆయనే వస్తున్నాడు తొగుకి. మాకు రోడ్డు కావాలా, మాకు న్యాయం చేయండి. రౌడీయిజం చేస్తున్నాడు. అదేమంటే కేసులు పెడతాము అని గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు కొట్టేదానికి. నిలవని కొట్టారు, కాలుతో కొట్టారు నన్ను. మా చెల్లెల్ని తల మీద కొట్టారు. మాకు రోడ్డు కావాలా, ఇంకేం పడలే మాకు. ఆయనదేం లేదు ఇక్కడ. ఆయన అది ఏం పార్టీ, వైఎస్ పార్టీ. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ వాళ్ళని వేసుకొని అర్ధరాత్రి ఒక ఆయన్ని పంపించాడు ముందు దాపిచ్చి. తెల్లారిన దాకుండాడు ఆయన. అమలక్కలు తిడతా ఆమె సల్లంగా పోయాడు ఆయన. పోయినాక గేట్ వేసుకున్నాం మేము. గేట్ కాడ కూర్చున్నాడు. ఎలికి అంకయ్య యానాది కొడుకు, ఆయన పేరు ఇప్పుడు చెప్తుండారు, సేనయ్య. ఆయన ముందు ఆగి ముందు పంపించాడు మా మీదకి, ఆడవాళ్ళ మీదకి. ఇప్పుడు గేట్లు సమస్య మాకు. మేము 10 మంది వస్తాం పనుకోవాలి ఇక్కడ. గేట్ లేకుండా ఎవరు పనుకోవాలి? అటువంటి వాళ్ళని పంపిస్తారు. ఏమో మమ్మల్ని చంపేసే పోవచ్చు, ఏమన్నా బెరుకొని పోవచ్చు, ఏమన్నా చేయొచ్చు, చెప్పలేం కదా. మాకు రోడ్డు కావాలా, దయచేసి రోడ్డు చూపించండి.
మేము గుళ్ళో ఉంటే
శివాలయం అది
అవును,
శివాలయం జగజ్జనని ఆలయం,
జగజ్జనని ఆలయం
జగదీశ్వరి జగజ్జనని శివాలయం,
జగదీశ్వర
అల్లూరు మండలం, అల్లూరు మండల నియోజకవర్గం,
అల్లూరు మండలం, ఇందుపురం గ్రామం.
ఇందుపూరు గ్రామం.
అల్లూరు మండలమా దాంట్లోనే ఉంది.
అల్లూరు మండలమే, ఇందుపూరు గ్రామం.
ఈరోజు అల్లూరు మండలం ఇందుపూరు గ్రామంకి రావడం జరిగింది. గత 60 ఏళ్ల ప్రాచీన జగజ్జగని
జగజ్జనని
ఈశ్వరి ఆలయం ఏదైతే ఉందో 60 ఏళ్ల నుంచి ఇక్కడ స్థానికులు అంగరంగ వైభవంగా ఈ జిల్లానే కాకుండా అనేక జిల్లాల నుంచి భక్తులు వస్తున్న అతి పవిత్రమైన ఒక పవర్ఫుల్ గుడి మీద ఇక్కడ YSRCP ఎవరైతే ఉన్నారో YSRCP నాయకులను చెప్పుకుంటూ ఇక్కడ వీళ్ళ మీద దగ్గర దగ్గర 8 సంవత్సరాల నుంచి వీళ్ళని హింస పెడుతూ ఉన్నారు. వీళ్ళు పోరాడుతూ ఈరోజు చివరికి అన్నిటికీ సర్దుకుని పోతూ ఉంటే చివరికి ఈ ఏదైతే ఉందో ఈ ఆలయము గేటును కూడా మూసేసి రేకులు పెట్టేసి ప్రొక్లైన్ తీసుకొచ్చి తొవ్విచ్చి అడ్డంగా ఇసుకబోసి భక్తులు వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి పోయేలాగా వీళ్ళంతా వీడియోలు తీసి పంపించడం కూడా మాకు జరిగింది. ఈ విధంగా అనేక మందిని వీళ్ళు పాపం వీళ్ళు బాధలతో ఈ జగజ్జగనని అమ్మవారి ఈశ్వరుని ఈ అమ్మవారిని నమ్ముకొని ఈ దీనికి పోరాడుతూ ఉన్నారు. అన్ని దగ్గరలా ఈ మా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారి వాళ్ళ దగ్గరకు కూడా కావలి వెళ్ళడం జరిగిందంట. ఆయన మంచిగా న్యాయం చేస్తాను అని చెప్పి ఏ మాత్రము ఇప్పటి వరకు న్యాయం జరగకపోగా ఇప్పుడు రీసెంట్గా ఒక గత 8 నెలల నుంచి అడ్డంగా గేటులేసేసి పూర్తిగా మూసేయడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయమో అనేది ఎవరో సాధకరెడ్డి అంట. అలాగే ఒక పక్కన ఒక క్రిస్టియను మా వ్యక్తి ఒక ఉన్నాడు. ఆ క్రిస్టియన్ వ్యక్తి కూడా వీళ్ళని అమితంగా ఇబ్బంది పెడుతూ విపరీతంగా ఈ గేటు వేయడం ఈ సాధకరెడ్డి ఈ క్రిస్టియన్ వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు. ఈ క్రిస్టియన్స్ అతను మన హిందుత్వంలో నుంచే క్రిస్టియన్కి వెళ్ళుంటాడు. కానీ ఏదైతే మతాలు మారిన వాళ్ళు తిరిగి మనకు శత్రువులుగా మారి చివరికి ఇలా దాడి చేస్తారు అనేది ఇది ఎప్పుడు నిజము. ఆ విధంగానే ఇతను మారి ఒక్క వ్యక్తి సాధకరెడ్డి ఇద్దరు వ్యక్తులతో ఈరోజు ఈ ఎక్కడి నుంచి వచ్చిన భక్తులు వందల మంది సంఖ్యలో ఈరోజు గుడికి రాకుండా బాధపడ్డము చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి వీళ్ళు తిరగని చోటు లేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, అన్ని సంస్థల దగ్గరికి వెళ్ళారు, హిందూ సంస్థలు. కేవలం గోండాయిజంతో ఎలా చేస్తారు అని మూతేయడము ఇది అన్యాయము, దారుణము. ఇంత పవర్ఫుల్ గుడిలో ఈ అమ్మవారంటే చాలా పవర్ఫుల్ అంట. ఈ స్థానికులు కూడా చెప్తున్నారు. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళకి ప్రాబ్లము, ఇంటిలో ప్రాబ్లం జరిగింది, అంత పవర్ఫుల్ అమ్మవారు అని వీళ్ళంతా చెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఆ సాధకరెడ్డి, ఆ క్రిస్టియన్ ఎవరున్నారో అతని పేరు తెలియదు నాకు, వాళ్ళు ఇలా ఇబ్బందులు పెట్టకుండా మీరందరూ అన్నల తమ్ముళ్ళుగా అక్కల చెల్లెళ్ళుగా కలిసి ఇది మీ ఈ ఇందుపూరు గ్రామంలో హరిజనవాడ ఈ కాలనీ సమస్య మీరంతా ఒక కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములుగా అక్క చెల్లెలుగా ఉండి ఒకరి మీద ఒకరు ఇది పార్టీలకి పోవద్దు, మీరు పార్టీలు పైన వాళ్ళు బాగానే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున క్రైస్తవులు ఎక్కడ పడితే ఆయన వచ్చిన 5 సంవత్సరాల్లో చర్చలు లేస్తున్నాయి. ఈ విధంగానే ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి చెప్పు పంపిస్తే వాళ్ళు వీళ్ళే పోయి మా వాళ్ళు కలిస్తే వీళ్ళకి ఏ మాత్రం చేస్తాను అని తాత్కాలికంగా వీళ్ల ముందే సాధకరెడ్డి గారిని తిట్టి అరిసి నేను చేస్తానని నెలలు గడిచిపోయినా ఈ రోజు పట్టించుకోకుండా ఉన్నారు. రేపు శివరాత్రి, మహాశివరాత్రి. రేపు గత దసరాకు కూడా మూత వేస్తుంది. ఈరోజు శివరాత్రికి మేము తాత్కాలికంగా దాన్ని తీసేసుకుంటాము, ఆ మట్టిని అన్ని తీసేస్తాం, వాళ్ళ సమస్యలు ఏందో టైము లేదు కాబట్టి ఎన్నిసార్లు మా వాళ్ళందరూ వాళ్ళని సపరేట్గా కలవడం జరిగింది. వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామమ్మా, న్యాయం ధర్మం చూడండి.